andrakingtaluka అది ఎక్కడో కొడుతుందండి, హీరో చూశాను ఎక్కడో కొడుతుంది. రవితేజ గారు మూవీ ఒకటి ఉంది కదా, నేనింతే. సో ఆ టైప్ లైక్ ఆ హీరోలాగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ upendra గారు హీరో అనమాట, పోతినేని. యా. సో ఆయన వచ్చి మళ్ళీ రియాక్ట్ అవడం అనేది కొంచెం కొత్తగా అనిపిస్తుంది. సో మేబీ చూద్దాం, కానీ భూమి అలా చెప్పకూడదు కాబట్టి చూద్దామండి. rampothineni గారు, మీరు ఇంకా మంచి స్క్రిప్ట్ చేయాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే మీరు చాలా బాగుంటారు, చాలా క్యూట్గా ఉంటారు. మీరు నా క్రష్, మీకు తెలియదు ఆ విషయం. సో ఎప్పుడు ఇప్పటి నుంచి కాదు, రెడీ మూవీ నుంచి క్రష్, తర్వాత దేవదాస్ చూసినాక అమ్మో మామూలుగా కాదు ఇంకా. సో ఇలాంటి టైంలో మీరు ఇలాంటి చిన్న చిన్న సినిమాలు, లైక్ చిన్న చిన్న అని పెద్ద పెద్ద అని కాదు, స్క్రిప్ట్ చూసుకొని చేస్తే బాగుంటుంది నా ఫీలింగ్.
అంటే ప్రేక్షకుల్లో
rampothineni
rampothineni గారు ఉన్నారు, ఆ గెటప్ చూసి మళ్ళీ నేను శైలజ లాగా మంచి ఒక హిట్ కొడతారు అని అంటున్నారు.
అస్సలు కాదండి, నేను శైలజ అసలు వేరే లెవెల్ మూవీ, అసలు అది వేరే లెవెల్ మూవీ, అసలు ఆ టైప్ అయితే కొట్టలేడండి మళ్ళీ. సో నేను ఆ టైప్ సినిమాలు కానీ ఇంకో కొంచెం మంచి సినిమా తీయాలని కోరుకుంటున్నా. ఆయన ఎనర్జీ లెవెల్ వేరు, అర్థమవుతుందా? ఆయన ఎనర్జీ లెవెల్ వేరు, డ్యాన్స్ కానీ what ever అనమాట, ఆయన పెట్టే ఎఫర్ట్స్ వేరు. స్కందకి అంత స్కోప్ ఎంత ఇచ్చేసాడంటే మన డైరెక్టర్ జడగొట్టేశాడు, కానీ స్కంద 2 ఉంది అన్నారు కాబట్టి మేబీ దాంట్లో ఉంటుందేమో మొత్తం అని నేను అనుకుంటున్నాను.